Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గంలో ఎంత బాగా ఫోకస్డ్గా పెట్టి వర్క్ చేస్తున్నారనేది అసలు ఒక రేంజ్లో ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. అసలు సోషల్ మీడియాలో ఒక్కొక్కరు కూడా పోస్టులు పెడతా ఉంటుంటే ఆ పోస్టులు అంటే ఆ ఊరికి చెందిన అభివృద్ధి పనులు ఏవైతే ఉంటాయో ఆ అభివృద్ధి పనుల్ని ఒక్కొక్కటి కూడా వాళ్ళు వీడియోలు తీస్తూ గత 5 ఏళ్ళు కానీ అంతకుముందు కానీ కొన్ని సందర్భాల్లో లేని పనులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు పిఠాపురం నియోజకవర్గంలోనే కాదు కొన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కువగా జరుగుతుంది. అందులో మెయిన్ టార్గెట్గా చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గం అనేది పవన్ కళ్యాణ్ గారికి సొంత నియోజకవర్గం కాబట్టి స్పెషల్ ఫోకస్గా పెట్టడం జరిగింది. అయితే ఆయా నియోజకవర్గాల్లో ఆయా గ్రామాల్లో జరుగుతున్న పనులు ఏవైతే ఉన్నాయో మెయిన్గా కూడా పవన్ కళ్యాణ్ గారు అయితే ఖచ్చితంగా రాబోయే 5 ఏళ్లలో ఎక్కడ కూడా సిమెంట్ రోడ్డు లేని ఊరు అనేది ఉండదు అని చెప్పి ఆయన గతంలో చాలాసార్లు చెప్పడం జరిగింది ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత. ఆ నేపథ్యంలోనే చాలా బాగా చేసుకెళ్తున్నారని చెప్పి మనకైతే అర్థమవుతుంది. అయితే పిఠాపురంలో చూసుకుంటే ఒక గ్రామానికి చెందిన ఒక గ్రామస్తుడైతే తన ఊరిలో ఇప్పుడు వరకు కూడా దాదాపుగా 10 ఏళ్ల నుంచి కూడా ఒక్క రోడ్డు కూడా మా ఊర్లో లేదు, సరిగ్గా లేవు, ఎక్కడో మెయిన్ రోడ్లు అంటే గ్రామాల్లో ఉండే మెయిన్ రోడ్డు తప్పితే ఇంకా లోపలికి ఎక్కడ కూడా సరైన రోడ్లు అనేవి లేవు, సరైన అభివృద్ధి లేదు అనేటట్టు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఈ పల్లె పండుగ కార్యక్రమంలో స్టార్ట్ చేసి గ్రామ సభలు పెట్టి పల్లె పండుగ ద్వారా నిధులు విడుదల చేసి ప్రతి గ్రామానికి కూడా సిమెంట్ రోడ్లే కానీ తారు రోడ్లే కానీ ఇవన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగిందో ఆ నేపథ్యంలోనే పిఠాపురంలో ఒక గ్రామం నరసింగపురం అని ఒక గ్రామంలోనే ఒకేసారి 4 సిమెంట్ రోడ్లు వెంట వెంటనే కూడా శాంక్షన్ చేయడం జరిగిందంట. అంటే మొన్న పల్లె పండుగ కార్యక్రమం ఏదైతే ఉందో ఆ కార్యక్రమంలో భాగంగా 4 రోడ్లు అనేవి వెంట వెంటనే కూడా సంక్రాంతి లోపు పూర్తి చేయాలనేటట్టు గట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగిందంట. ఆల్రెడీ ఇప్పటికే 1-2 రోడ్లు అనేవి పూర్తి చేసుకున్నట్లు కొంత సమాచారం అయితే తెలుస్తుంది. దానికి సంబంధించిన వీడియోలు ఏవైతే ఉంటాయో అవి సోషల్ మీడియాలో ఇప్పుడు పెట్టడం జరుగుతుంది. ఒక్క ఈ నరసింగపురమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కానీ పిఠాపురం నియోజకవర్గంలోనే కానీ ప్రతి చోట కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ శాఖలో ఎంతెంత మార్పు జరుగుతుంది, ఎంతవరకు కూడా ఆయన శాఖకి న్యాయం చేస్తున్నారు అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ ఊర్లో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతుంది. రీసెంట్గా కూడా మనం చూసాం, గుడివాడ నియోజకవర్గానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఆ నియోజకవర్గంలో దాదాపుగా 43 గ్రామాలు ఏవైతే ఉన్నాయో 43 గ్రామాలకి కూడా మంచినీటి సరఫరా కల్పించడానికి ఫిల్టర్ బెడ్స్కి సంబంధించిన ఆ నిధులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన మంజూరు చేయడం, అవన్నీ కూడా క్లీన్ చేయడం జరిగింది. బిఫోర్ అంటే అంతకుముందు ఎలాగా నీరు కలుషితం అయిపోయి ఇప్పుడు ఎంత బాగా మంచినీరు వస్తున్నాయి అనేటట్టు పంచాయతీరాజ్ శాఖ ఇంజనీరింగ్ అధికారులందరూ కూడా వచ్చి ఆయనకి శాంపుల్స్ ప్రతి ఒక్కటి కూడా చూపించడం జరిగింది. అంటే పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖని ఎంత టార్గెట్గా ఒక స్పెషల్గా తీసుకొని డెవలప్మెంట్ చేస్తున్నారనేది మనకు అర్థమవుతుంది. కానీ గతంలో అసలు పంచాయతీరాజ్ శాఖ అని అంటే తెలీదు, ఆ శాఖలో ఒక మంత్రి ఉంటాడని తెలీదు, ఆ మంత్రి ఎవరో కూడా తెలియదు. కానీ ఈరోజు పంచాయతీరాజ్ శాఖ అని అంటే దానిలో ఎంత అభివృద్ధి జరుగుద్దా అనేటట్టు pawan kalyan గారు అయితే ప్రతి ఒక్క విషయాన్ని కూడా గుర్తించడం జరిగింది. ఒక్క ఊర్లోనే ఇంత స్పీడ్గా 4 రోడ్లు ఏకంగా సిమెంట్ రోడ్లు ఒకేసారి శాంక్షన్ అని అంటే చిన్న విషయం కాదు. పైగా ఇంకా ఊరు మొత్తానికి ఒక ఏరియాలోనే, ఒక ఊర్లో ఒక ఏరియాలో 4 రోడ్లు అని అంటే మిగతా ఊరంతా ఇంకా ఎన్ని పనులు జరుగుతున్నాయి, లేదా వేరే వేరే గ్రామాల్లో ఇంకా ఎన్ని పనులు జరుగుతున్నాయని చూసుకోవచ్చు. ఏదేమైనా కానీ పంచాయతీరాజ్ శాఖకు మాత్రం ప్రత్యేకించి pawan kalyan గారు అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో ఈ గ్రామ పంచాయతీలు అన్నీ కూడా ఆయన చాలా స్పెషల్గా తీసుకోవడం జరిగింది. ఆయన గతంలో చెప్పడం జరిగింది, ఖచ్చితంగా బురద అనేది అంటకుండా ప్రతి ఊరికి కూడా సిమెంట్ రోడ్లే కానీ తారు రోడ్లే వేసే పూసి నాది అనేటట్టు కొన్ని మీటింగుల్లో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆ దిశగా 100కి 100% అడుగులు వేస్తున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. ఏదేమైనా కానీ ఆయన పెట్టిన ఏదైతే ఈ ప్రోగ్రామ్ ఉందో, అంటే గ్రామ సభలు అని ఏవైతే పెట్టాడో దాంతో సమస్యలు అడ్రస్ చేయడం, ప్రతి ఊరిలో ఏమేమి సమస్యలు ఉన్నాయి ప్రతిదీ కూడా అడ్రస్ చేయడం, ఆ అడ్రస్ చేసిన సమస్యలకి పల్లె పండుగ అనే కార్యక్రమం పెట్టి దానికి శంకుస్థాపన చేసి వరుసగా విడతల వారీగా నిధులు అనేవి విడుదల చేయడం జరుగుతుంది. ఆ నిధులు విడుదల చేసినవి కూడా ఎక్కడ కూడా పక్కదారి పట్టకుండా అధికారులందరినీ కూడా చాలా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం, వాళ్ళ చేత పని చేయించడం జరుగుతుంది. అంతేకాకుండా ఆ పని ఏదైతే ఉందో ఆ పనిని చాలా ఇన్ టైంలో, అంటే ఇప్పుడు కాంట్రాక్ట్ అనేది ఒక 3 నెలల్లోపే పూర్తి చేయాలి, 3 నెలల్లో లేకపోతే 2 నెలల్లో అనేటట్టు నిర్దిష్టమైన ఒక కాల సమయం అనేది దాని మీద పెట్టి ఆ సమయంలోపు పూర్తి చేసి చూపించాలి అనేటట్టు. అంటే ఎక్కడైనా పని డిలే జరిగితే అది ఇంకా పెండింగ్ పడిపోయి ఇంకా అక్కడితో ఆ పని ఎదరికెళ్ళదు. అలా కాకుండా ఏదైనా కాంట్రాక్ట్ తీసుకొని ఆ పని మొదలు పెట్టారు అని అంటే ఆ పని పూర్తి స్థాయిలో 100కి 100% ఆ పని పూర్తయిన వరకు కూడా పనులు జరగాలి, నిధులు కరెక్ట్గా సద్వినియోగం చేసుకునే విధంగా అయితే pawan kalyan గారు అయితే అధికారులందరికీ కూడా గట్టి ఆదేశాలు ఇవ్వడం, అధికారులందరూ కూడా దగ్గరగా ఉండి అంటే ఏదైతే పనులు జరుగుతున్నాయో వాళ్ళు ఏ విధంగా పనులు చేస్తున్నారు, ఏ మెటీరియల్ వాడుతున్నారు, ఎంతెంత కొలమానంలో వాడుతున్నారు, కొలతలు ఏంటి, ఎక్కడి నుండి ఏంటి అని ప్రతి ఒక్క విషయాన్ని కూడా ప్రతి ఒక్కసారి ఇన్స్పెక్షన్కి వచ్చి అక్కడ చెక్ చేసుకోవడం జరుగుతుంది. ఇంత గ్రౌండ్ లెవెల్లో చాలా గట్టిగా పట్టుకోవడం జరిగింది. దాదాపుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 29,000 పైచిలుకు గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని కూడా డెవలప్ చేయడం. ఆ తర్వాత కూడా మెయిన్గా చూసుకుంటే గిరిజన తాండాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా సంబంధించి మొన్న 283 కోట్ల రూపాయల పైన నిధులు విడుదల చేయడం జరిగింది. ఓన్లీ గిరిజన ప్రాంతాలు అంటే కొండ ప్రాంతాల్లో ఉండే కోయ జాతి ప్రజలు, కొండ జాతి ప్రజలు అంటారు కదా, వాళ్ళకి మినిమం సదుపాయాలు అంటే రోడ్లు కానీ మెయిన్గా మంచినీటి సదుపాయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కల్పించడానికి కేవలం 139 గిరిజన ప్రాంతాలు ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆ గిరిజన ప్రాంతాలన్నీ కూడా కలుపుకొని 283 కోట్ల రూపాయల నిధులు అనేవి మొదటి విడత కింద విడుదల చేయడం జరిగింది. అంటే పంచాయతీరాజ్ శాఖని మెయిన్గా గ్రామీణ నీటిపారుదల శాఖని pawan kalyan గారు ఎంత బాగా డెవలప్ చేస్తున్నారు అనేది ఈ విషయాలు చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమైపోతుంది.